AJN న్యూస్ కి స్వాగతం.
రేషన్ షాప్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న జనసేన టిడిపి నాయకులు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం పట్టణంలోని 12వ వార్డు ఎర్రనెల వీధి షాప్ నంబర్ 18223012 నందు రేషన్ షాపు ప్రారంభోత్సవం జరిగింది. ప్రారంభోత్సవం అనంతరం మాజీ మున్సిపల్ చైర్మన్ వైపి రమేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రేషన్ షాపుల దగ్గర ఎన్నో గొడవలు జరిగేవని ఇప్పుడు ప్రతి ఒక్కరూ చాలా ప్రశాంతంగా అందరికీ రేషన్ సరుకులు పెన్షన్లు అందజేస్తున్న ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి చెందుతుందని తెలిపారు. ఇప్పుడు కూడా ముంపు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రతినిత్యం పర్యవేక్షిస్తూ బాధితులకు సహాయ సహకారాలు అందిస్తున్నారని, ఇలాంటి నాయకులు మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని తెలిపారు. అనంతరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బాల్యం రాజేష్ మాట్లాడుతూ ఈ యొక్క రేషన్ షాప్ అలర్ట్ చేసిన అమిలినేని సురేంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలిపారు. ప్రజలకు రేషన్ షాప్ నందు అందుబాటులో ఉంటూ అందరికీ సరుకులు ఖచ్చితంగా చేరుస్తూ అమలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి కళ్యాణదుర్గం టిడిపి నాయకులు మాజీ చైర్మన్ వైపి రమేష్, డిష్ మురళి గౌని, శ్రీనివాసులు, షామీర్, టిడిపి నాయకులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బాల్యం రాజేష్, జనసేన జిల్లా కార్యదర్శి లక్ష్మీ నరసయ్య, రేషన్ డీలర్ గంగరాజు, నియోజకవర్గ జనసేన మీడియా ఇన్ఛార్జ్ రాయుడు, జనసేన నాయకులు రుహుల్లా, గాజులపల్లి రమేష్, శివ, మంజు, జనసేన వీరమహిళలు కల్పన, మమత, జ్యోత్స్న తదితరులు పాల్గొన్నారు.
జన సైనికులు పట్టుకోండి అమ్మా, పర్లేదు. రండి. మీరు రండి.
పోండి అమ్మా.
శ్రీనివాస్ రెడ్డి రమ్మను, టెంకాయ కొట్టు. శ్రీనివాస్ రెడ్డి కాయండి కొడుతున్నా. రెడీ రెడీ.
రెండు కాదు, ఇంకా పెద్దది పెట్టాలి.
మీరు కొట్టండి అమ్మా. ఓకే.
కెమెరా ఎక్కడ ఉన్నాడు?
ఆయన రెడ్డి గారు.
లేదంటావు.
మేము తప్పుకుంటాం రా.
ఓకే. ఓకే, తీసుకోమ్మా.
మురళి టీ తాగుతున్నాడా? బయటికి.
రైట్ రా.
ఇవ్వండి. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, అమిలినేని సురేంద్రబాబు గారి నాయకత్వం, అమిలినేని సురేంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, NarendraModi గారి నాయకత్వం, NarendraModi గారి నాయకత్వం, NarendraModi గారి నాయకత్వం. ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి.
ఎన్డీఏ కూటమి తరపున జనసేన పార్టీకి కళ్యాణదుర్గం 12వ వార్డులో స్టోర్ కేటాయించడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాల్యం రాజేష్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ను. కళ్యాణదుర్గం 12వ వార్డు నందు ఈరోజు జనసేన పార్టీకి కేటాయించిన స్టోర్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు అన్న గారికి, టీడీపీ నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు మాపై ఉంచి ఈ స్టోర్ను మాకు కేటాయించినందుకు ఖచ్చితంగా ప్రజలకు మంచిగా సక్రమంగా సరుకులు అందజేసి మంచి పేరు ప్రభుత్వానికి తీసుకొస్తామని తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు కళ్యాణదుర్గం మున్సిపాలిటీలోని 12వ వార్డుకు సంబంధించి 12వ నంబరు రేషన్ షాపు ఓపెనింగ్ చేయడానికి వచ్చాము. ఇక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ ఖచ్చితంగా టయానికి అన్నీ సక్రమంగా అందే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దాంట్లో భాగంగా మనం చూస్తున్నాం, గతంలో ఉద్యోగస్తులకి జీతాలు కానీ ఎప్పుడు కానీ 15వ తేదీ అయినా వచ్చేవి కాదు. కానీ ఈరోజు మనం చూస్తున్నాం 1వ తేదీన ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లోకి శాలరీ పడుతోంది. అదే టైంలో పింఛన్దారులకు కానీ ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అని వాళ్ళు గతంలోన వాలంటీర్ వ్యవస్థ ద్వారా మేము వాళ్ళు లేకపోతే పింఛన్ పంపిణీనే చేయలేమనే విధంగా ప్రవర్తించారు. కానీ ఈరోజు వాలంటీర్లు లేకపోయినా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా మొన్న పోయిన నెల సండే వస్తుంది 1వ తేదీ అనేసి ముందు రోజే పింఛన్ పంపిణీ కార్యక్రమం కానీ దిగ్విజయంగా చేయించడం జరిగింది. కాబట్టి అలాగే ఈరోజు రేషన్ షాప్ ఓపెనింగ్కి వచ్చాం. ఈ రేషన్ కానీ ప్రజలందరికీ ప్రభుత్వం ద్వారా ఏవైతే వస్తాయో సరుకులు, నిత్యావసర సరుకులు అన్నీ సక్రమంగా టయానికి వాళ్ళకి అందే విధంగా మేము పూర్తిగా చొరవ తీసుకుంటున్నాము. ఇందులో భాగంగా NarendraModi గారి నాయకత్వంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మంచిగా ప్రజలకి మంచి సేవ అందించాలనే ఒక సద్గుణంతో ముందుకెళ్తున్నాము. దీనికి ప్రతి ఒక్క ఎన్డీఏ కూటమికి సంబంధించిన కార్యకర్తలందరూ దీనికి సహకరిస్తూ వాళ్ళకని ముందడుగు వేస్తున్నారు. ప్రతి దాంట్లోనే ఖచ్చితంగా వాళ్ళకి మంచి పేరు తీసుకురావాలి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలనే విధంగా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు కానీ చాలా హర్షిస్తున్నారు. గత 5 సంవత్సరాల కాలంలో ప్రజలు ఎంత బేజారు చేసుకున్నారు, ఎంత విసిగిపోయారో మనం చూసాం. ఏ కార్యక్రమం చూసినా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో చూసాం. కానీ గడిచిన 3 నెలలుగా చాలా సంతోషంగా ప్రతి ఒక్కటి సక్రమంగా టయానికి ఇస్తున్నారు. పరిపాలన బాగుంది, అన్నీ చేస్తున్నారు. దాంతోపాటుగా మన విజయవాడలో జరిగినటువంటి వరదల్లో చూసాము. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నిద్రాహారాలు మాని రాత్రి తెల్లవారుజామున 3-4 గంటల వరకు కావచ్చు అక్కడే ఉండి ప్రతి ఒక్కరికి సపరిచర్లు అందే విధంగా చూస్తున్నారు. దాంట్లో అందరినీ భాగస్వాములు, స్థానిక నాయకులను కావచ్చు, మంత్రులను కావచ్చు, అందరినీ భాగస్వాములు చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ అక్కడే ఉండి సమీక్షలు నిర్వహిస్తూ ఏది కావాలో అవసరానికి అని చేస్తున్నారు. కాబట్టి ఏ రోజైనా గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వరదలు వచ్చినప్పుడు హెలికాప్టర్లో చూశాడు తప్ప ఏ రోజు వరద ప్రాంతాల్లోకి వెళ్ళి ఈ విధంగా చేయలేదు. ఇది కేవలం బురద రాజకీయాలు చేయడానికి మాత్రం ముందుండి మాట్లాడుతున్నాడు తప్ప ఏ రోజు ప్రజల యొక్క కష్టాల్లో పట్టించుకోని వ్యక్తి ఈరోజు మాట్లాడుతున్నారు. కానీ అవన్నీ విమర్శలు కేవలం కావాలని రాజకీయాలు చేస్తున్న ప్రజలందరూ గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అకుంఠిత దీక్షతో ఈరోజు పూర్తి స్థాయిలో అక్కడే ఉండి అన్ని చర్యలు తీసుకొని వాళ్ళకి పూర్తిగా అంత క్లియర్ అయిపోయి సక్రమంగా అంతా విజయవాడ క్లియర్ అయిన తర్వాతనే ఆయన విశ్రమిస్తాడనే విధంగా పనిచేస్తున్నారు. ప్రత్యేకంగా మనకి ఈ వయసులో కానీ ఆయన ఆ విధంగా చేస్తున్నందుకు మరొకసారి ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.